అందరికీ నమస్కారం, welcome to DorishTV. ఈరోజు మీ ముందుకి టెక్ వండర్తో వచ్చేసాం. అదే Samsung Galaxy Z Fold seven. Samsung Galaxy Z Fold seven fold చేసుకున్న, అన్ఫోల్డ్ చేసిన అదిరిపోయే అనుభూతినిచ్చే ఫోన్. ఈ వీడియోలో అన్బాక్సింగ్, డీప్ స్పెక్స్, ఫీచర్స్ మరియు అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పటికే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నొక్కినట్టయితే మీ సపోర్ట్ నాకు గుర్తుంటుంది. Please subscribe to DorishTV. ఈ ఫోన్ ఎంత ప్రీమియంగా ఉందో ఈ బాక్స్ చూస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు మనం దీన్ని అన్బాక్స్ చేసి చూద్దాం. ఇప్పుడు ఫోన్ చూసారు కదండి, ఇంకా బాక్స్లో ఏముందో చూసేద్దాం. Reader manual, type C to type C cable, ఇవే బాక్స్లో ఉన్నాయండి. డిజైన్తో పాటు యాక్సెసరీస్ కూడా తగ్గించేశారు. ఒకప్పుడు శాంసంగ్లో స్క్రీన్ ప్రొటెక్టర్, వెనకాల బ్యాక్ కేసు, అడాప్టర్తో సహా అన్నీ ఇచ్చేవారు. ఇప్పుడు ఫోన్ మరియు కేబుల్ మాత్రమే ఇస్తున్నారు. అందరూ ఐఫోన్ ఐఫోన్ అంటారు, కానీ టెక్నాలజీ అప్డేట్స్లో శాంసంగ్ ముందుందని ఈ ఫోన్తో తెలుస్తుంది. ఇప్పుడు దీని స్పెసిఫికేషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఫోన్ వచ్చేసరికి వన్ ట్వంటీ హెచ్ డిస్ప్లేతో వస్తుందండి. ఈ స్క్రీన్ వచ్చేసరికి eight inch AMOLED one twenty H డిస్ప్లేతో వస్తుందండి. దీని బ్రైట్నెస్ వచ్చి two thousand six hundred nits వరకు ఉంటుందండి. దీని ప్రాసెసర్ వచ్చేసరికి స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎలైట్ గెలాక్సీ ప్రాసెసర్తో వస్తుందండి. ఈ స్పెసిఫైడ్ మోడల్ వచ్చేసరికి sixteen G B RAM, one T B స్టోరేజ్తో వస్తుందండి. ఇందులో two fifty six variant and five twelve variant కూడా అందుబాటులో ఉన్నాయండి. దీని బ్యాటరీ కెపాసిటీ వచ్చేసరికి four thousand four hundred m A h battery కెపాసిటీతో వస్తుందండి. వైర్లెస్ ఛార్జింగ్ విషయానికి వచ్చేసరికి దీనికి ట్వంటీ ఫైవ్ వాట్స్ కెపాసిటీ ఉందండి. ఇది వచ్చేసరికి full twenty four hours backup battery ఇస్తుందండి. ఇప్పుడు కెమెరా గురించి మాట్లాడుకుందాం. ఒకటి వచ్చేసరికి two hundred megapixel wide camera F one point seven, twelve megapixel ultra wide camera F two point two aperture, ఇంకొకటి వచ్చేసరికి టెన్ మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్.
దీంట్లో వీడియో వచ్చేసరికి eight K thirty F P S video recording అయితే జరుగుతుందండి. ఫోర్ కే విషయానికి వస్తే సిక్స్టీ ఎఫ్పిఎస్ వరకు రికార్డు చేస్తుందండి. హెచ్డి విషయానికి వస్తే sixty, one twenty, two forty వరకు రికార్డ్ చేస్తుందండి. ఇప్పుడు ఈ ఫోన్ యొక్క డిజైన్ గురించి మాట్లాడుకుందాం. దీని ఫ్రేమ్ వచ్చేసరికి అల్యూమినియం స్ట్రాంగ్ మెటీరియల్తో తయారు చేశారండి. ఈ గ్లాస్ గురించి మాట్లాడుకుంటే ఈ గ్లాస్ వచ్చేసరికి కార్నరింగ్ గొరిల్లా గ్లాస్. ఈ డివైస్ యొక్క water resistance and dust resistance కూడా ఐపీ ఫార్టీ ఎయిట్ స్కోర్తో ఇచ్చారండి. దీని సాఫ్ట్వేర్ గురించి మాట్లాడుకుంటే దీని సాఫ్ట్వేర్ వచ్చేసరికి ఆండ్రాయిడ్ సిక్స్టీన్ ప్లస్ వన్ యూఐతో వచ్చిందండి. దాంతోపాటు Galaxy A I features, photo assist, audio eraser, Gemini live ఇలాంటి మరెన్నో ఫీచర్స్తో వచ్చిందండి. ఇప్పుడు అప్డేట్స్ సెక్యూరిటీ గురించి మాట్లాడుకుందాం. దీని అప్డేట్ వచ్చేసరికి seven years O S and security ప్యాచ్తో వస్తుందండి. ఇప్పుడు దీని వెయిట్ గురించి మాట్లాడుకుంటే రెండు వందల పదిహేను గ్రాములు మాత్రమే. ఫోల్డ్ చేసినప్పుడు దీని size eight point nine mm వరకు ఉందండి. ఓపెన్ చేసినప్పుడు ఫోర్ పాయింట్ టూ ఎంఎం. దీంట్లో బ్యాటరీ ఏ స్క్రీన్లో పెట్టి ఉంటారండి? కామెంట్లో తెలపండి. దీని యొక్క హైలైట్స్ మరియు ప్రత్యేకతల గురించి మాట్లాడుకుందాం. ఇది వచ్చేసరికి sleek design, light body, fold అయినా మరియు తెరిచిన four hundred nits brightness capacity, మరొక కొత్త ఫ్లెక్స్ హింజ్ డిజైన్. దీంట్లో మల్టీ టాస్కింగ్ హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి మూడు విండోస్ ఓపెన్ చేయగల సత్తా దీనికి ఉంది. మూడు ఎట్ ఎ టైం వాడుకోవచ్చు. గ్యాలాక్సీ ఏఐ మద్దతుతో ఫోటో ఎడిటింగ్, బ్యాక్గ్రౌండ్ కరెక్ట్ చేయడం, వాయిస్ అసిస్టెంట్ లాంటి ఫీచర్స్ ఎన్నో ఉన్నాయి. రివర్స్ ఛార్జింగ్ ఫంక్షన్తో ఇతర డివైస్తో పవర్ షేర్ చేయగల సామర్థ్యం దీనికి ఉంది. ఇప్పుడు మీరు చూసారు కదండి, ఇప్పుడు ఇన్ని ఫీచర్స్తో ఉన్న ఈ శాంసంగ్ జెడ్ ఫోల్డ్ బెటరా లేకపోతే యాపిల్ ఐఫోన్ బెటరా? మీరే చెప్పండి. మన యూత్కి కూడా గేమ్స్కి బాగా సపోర్ట్ చేస్తుందండి. లైక్ సిఓడి కానీ, బీజిఎంఐ కానీ, ఫ్రీ ఫైర్ కానీ పర్ఫ పర్ఫార్మెన్స్ అయితే అద్దిరిపోయింది. దీని గ్రాఫిక్ కార్డ్ వచ్చేసరికి నెక్స్ట్ లెవెల్లో ఉందండి. గేమ్ ఆడుతున్నప్పుడు ఛార్జ్ డ్రైన్ కూడా చాలా తక్కువగా అవుతుంది. సో గేమర్స్కి ఇది వచ్చేసరికి నెక్స్ట్ లెవెల్ ఫోన్ అని చెప్పొచ్చు. సో మరిన్ని మొబైల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి DorishTV. Thank you.
Like, subscribe, press the bell icon.